A good morning to one and all present here. A warm welcome, sir. Dhanpal Suryanarayana Gupta Garu, sir. ZP Chairman Gupta Rao sir Garu. Gathered to celebrate the open ceremony of new institute Warrior Study Circle. Now I would like to call Sri Dhanpal Surya to do the academic poster. Honor to Chief Guest by now shawl by Ramakant sir to Mr. Dhanpal sir.
ఈరోజు వారియర్ స్టడీ సర్కిల్ ఓపెనింగ్ సందర్భంగా విచ్చేసిన గౌరవ పెద్దలు మన ధన్పాల్ సార్ గారికి అండ్ విఠల్ సార్ గారికి హార్దిక శుభాకాంక్షలు. స్టేట్కి సంబంధించి, సెంట్రల్కి సంబంధించిన జాబ్స్ విషయంలో కోచింగ్ సెంటర్ను ఓపెన్ చేయడంలో సార్ వాళ్ళు వచ్చి మనకు ఒక సందేశం ఇవ్వాలని కోరుకుంటున్నాను.
ఈరోజు మన రమాకాంత్ గారు, ధర్మారావు గారు కలిసి యువత కోసం ఏదైతే నిరుద్యోగ యువత ఉందో యువత కోసం ఒక స్టడీ సంస్థ గారికి, అట్లాగే రమాకాంత్ గారికి, ధర్మారావు గారికి, జిల్లా కేసీఆర్ సేవాదళ చాలామంది పెద్దలు వేదిక మీద ఉన్నారు. మారుతిరావు గారికి, ప్రెస్ అండ్ మీడియా సోదరులకి, యువతులకి, ఆంధ్ర తెలంగాణ నుంచి వచ్చిన మంచి లెక్చరర్స్ అందరికీ ఈ సందర్భంగా శుభాభినందనాలు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. పేరులోనే ఉంది వారియర్స్. వారియర్స్ అంటే యుద్ధ వీరులు. మీరు నిరుద్యోగ యువత యుద్ధం ఫైట్ చేస్తున్నారు ఉద్యోగాల కోసం. అందుకే మీ the warriors అనే సంస్థ పెట్టడం జరిగింది. మరి భవిష్యత్తులో మీరంతా మంచి ట్రైనింగ్ పొంది అటు మీ తల్లిదండ్రుల పేరు నిలబెట్టాలి, ఇటు వారియర్స్ ఈ సంస్థ పేరు నిలబెట్టాలని చెప్తూ మంచి ఉద్యోగాలు సాధించాలని చెప్తూ, అట్లాగే ఈ స్టడీ సర్కిల్ సంస్థ వారు కూడా పిల్లల వారి నిరుద్యోగ యువత అభిరుచుల మేరకి మీరు ఏదైతే ఈ ట్రైనింగ్ సెంటర్ పెట్టిర్రో ఎస్ఐ కానీ, కానిస్టేబుల్స్ కానీ, బీటీ ఆఫీసర్స్ కానీ, ఎస్ఐ కానిస్టేబుల్స్ ఏం చేస్తారంటే ప్రజలను కాపాడతారు, మాన ప్రాణాలను రక్షిస్తారు. అట్లాగే బీటీ ఆఫీసర్స్ ఏం చేస్తారు, ప్రజల చేత ఏదైతే వ్యతిరేకత ఉందో కర్రలతోని అడవులను కాపాడే వ్యక్తులు బీటీ ఆఫీసర్స్. కాబట్టి మీకు చట్టాల మీద మంచి అవగాహన కల్పించాలని ఈ సందర్భంగా స్టడీ సర్కిల్ లెక్చరర్స్ అందరికీ కోరుతూ, మీరు మంచి మంచి ఉద్యోగాలు పొందాలని ఈ యువత అందరికీ కోరుకుంటూ, ఇది కూడా సేవా దృక్పథంతో ఉండాలా. స్టడీ సర్కిల్ వారికి కోరేది ఏంటంటే కమర్షియల్ రాకుండా మినిమం తీసుకొని సేవా దృక్పథంతో మీరు ఇది చేయాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరొక్కసారి మీ అందరికీ స్టడీ సర్కిల్ వాళ్ళకు, ఇక్కడ వచ్చిన యువత అందరికీ, లెక్చరర్స్కి ఈ సందర్భంగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
అందరికీ good morning. Bharat Mata key. Very good. Warriors study circle ప్రారంభోత్సవ కార్యక్రమానికి చీఫ్ గెస్ట్గా విచ్చేసిన సోదరుడు మాజీ జిల్లా పరిషత్ చైర్మన్ వెంకటరావు గారికి మరియు ఈ స్టడీ సర్కిల్ డైరెక్టర్లు మామిడి రమాకాంత్ గారికి, లెక్చరర్ ధర్మారావు గారికి, శ్రీమతి స్వాతి గారికి, వేదిక మీదున్న పెద్దలకు, వేదిక ముందున్న యువకులకు మరియు యువతి యువకులకు, ఈ టీచింగ్ స్టాఫ్కు, మేనేజ్మెంట్కు అందరికి కూడా ఈ యొక్క శుభ సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు, శుభాభినందనలు. Warriors, very good name, very good title. అది రాగానే I appreciate you. వాస్తవంగా కూడా ఎస్ఐ, ఫారెస్ట్ డిపార్ట్మెంట్, ఇతరితర కోచింగ్లు ఇక్కడ ఇవ్వడం అనేది వారియర్స్ అంటే వాస్తవంగా మా అన్నగారు చెప్పినట్లు మీరు పోలీస్ డిపార్ట్మెంట్లో జాయిన్ అయితే మీరు దేశానికి దేశభక్తులే. దేశభక్తులు ఆ డిపార్ట్మెంట్లో జాయిన్ అయ్యి దినదినాభివృద్ధి చెందాలని, దేశానికి సేవ చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. అదేవిధంగా ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో జాయిన్ అయిన తర్వాత ప్రకృతిని రక్షించడం కూడా, మనం నేచర్ని కాపాడడం కూడా ఆ డిపార్ట్మెంట్లో పనిచేస్తూ అది కూడా service to the country, service to the people కూడా. ఈ వారియర్స్ స్టడీ సర్కిల్ ఒక మంచి ఉద్దేశంతో ప్రారంభించిన మేనేజ్మెంట్కు మరొక్కసారి ప్రత్యేకమైన కృతజ్ఞతలు చెప్పుకుంటూ, రీజనబుల్ ఫీజెస్తో పాటు పేదలుంటే ఉచితంగా శిక్షణ ఇవ్వాల్సిందిగా నేను వారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.
అంటే రీజనబుల్ పూర్ పీపుల్, పూర్ ఉన్నారు కదా అని వాళ్ళు మొత్తం ఫ్రీగా చేస్తే వాళ్ళు కూడా వాళ్ళ ఫ్యామిలీ నడవాలి. So it must be reasonable and poor వాళ్ళకు మీరు దీంట్లో కోచింగ్ ఇవ్వాలని కోరుకుంటూ, మీ చక్కటి ఆలోచన భవిష్యత్తులో ఇటువంటి సోషల్ యాక్టివిటీస్ కానీ ప్రజలకు సేవ చేయడానికి ఒక ఇటువంటి మార్గాలు, అద్భుతమైన ఆలోచన మీది, అది విజయవంతం కావాలని ఆ భగవంతుడి ఆశీర్వాదంతో ఈ మేనేజ్మెంట్ వారికి వారి కుటుంబానికి ఆ భగవంతుడు చాలా కాపాడాలని కోరుకుంటూ, మరొక్కసారి ఈ శుభ సందర్భంగా ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున శుభాకాంక్షలు, శుభాభినందనలు తెలుపుకుంటూ, భారత్ మాతా కీ వందే వందే. Thank you.
గత వారం రోజుల నుండి ఇందూరు నగరంలో భారీ వర్షాలు కురుస్తున్న సమయంలో ఇందూరు నియోజకవర్గంలో అనేక ఇండ్లు కూలిపోవడం జరిగింది. మట్టితో కట్టిన ఇండ్లు, పెంకుటిల్లు, చాలా ఇండ్లు కూలిపోయినాయి. దాంతోపాటు వందలాది ఇండ్లు లీకేజీలు, గోడలు పర్రెలు పాయడము, ఇవన్నీ కూడా ప్రజలు బాగా ఇబ్బంది పడుతూ ఉన్నారు. ముఖ్యంగా కూలిపోయిన ఇండ్ల వాళ్ళ పరిస్థితి దీనాతి దీనంగా ఉంది. రెవెన్యూ డిపార్ట్మెంట్, మున్సిపల్ డిపార్ట్మెంట్ కలిసి వారికి తక్షణమే సహాయం చేయాలని నేను కోరుతా ఉన్నా. ముఖ్యంగా NIZAMABAD నియోజకవర్గంలో ఏమైంది అర్బన్లో అంటే, గత 10 సంవత్సరాల నుండి బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో డబుల్ బెడ్రూమ్ ఒక్కటంటే ఒక్కటి ఇయ్యలేని అసమర్థత మాజీ MLA గారిది. ఆ తర్వాత 9 నెలల ఈ పరిపాలన కాంగ్రెసు 6 గ్యారంటీలు, డిక్లరేషన్లు, 420 హామీలు అవన్నీ మీరు దయచేసి చేతులెత్తి నేను ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేస్తూ ఉన్నా, ఇవన్నీ పక్కన పెట్టండి. పేదలకు కావలసిన విద్య, వైద్యం, ఆవాస్ వీటి మీద దృష్టి పెట్టండి. ఎందుకంటే మీరు అన్నీ సమకూర్చినట్లే మూడిస్తే పేదలకు వైద్యం మీద, విద్య మీద దయచేసి ప్రభుత్వ హాస్పిటల్లో పనితీరు, అక్కడ ప్రజలకు సేవ చేసే విధంగా డాక్టర్లను కానీ మందులను కానీ అన్నీ సమకూర్చాలని, ఏదైతే ఈ వర్షాకాలంలో వైరల్ ఫీవర్స్, డెంగ్యూలు, విషజ్వరాలు ప్రబలుతూ ఉన్నాయి, వాటి గురించి నిన్న మున్సిపల్లో కూడా నేను సుదీర్ఘమైన చర్చలో ముఖ్యంగా నేను చెప్పడం జరిగింది. అక్కడ ఆల్రెడీ ఈ డిఎంహెచ్ఓ తోటి కానీ సూపరింటెండెంట్ తోటి కానీ మాట్లాడిన తర్వాత స్పెషల్ వార్డ్ అక్కడ ఉన్నది. ప్రజలకు ఎక్కడ కూడా ఇబ్బంది కలగకుండా ట్రీట్మెంట్ ఇవ్వాలని కోరుతా ఉన్నా. అదేవిధంగా ఇక విద్య గురించి మాట్లాడాలంటే ఎంత మాట్లాడినా కానీ ఎంత తక్కువనే. పేదలకు మంచి విద్య కల్పించాలని నేను ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నా. ఆవాస్ యోజన కింద లక్షల ఇండ్లు ఏదైతే ఇక్కడ రాజకీయం కాదు, భారతీయ జనతా పార్టీ పరిపాలన ఉన్న రాష్ట్రాలలో లక్షలాది ఇండ్లు ప్రతి రాష్ట్రంలో అక్కడ ఆవాస్ యోజన కింద ఇల్లు కట్టేయడం జరిగింది. ఇక్కడ నిజామాబాద్ అర్బన్లో గత 10 సంవత్సరాల నుండి అసలు ఊసే లేదు. ఈ 9 నెలల్లో కాంగ్రెస్ ప్రభుత్వం దాన్ని మర్చిపోయింది. దయచేసి నేను రిక్వెస్ట్ చేస్తూ ఉన్నా, ఏదైతే మీరు ఇందిరమ్మ ఇండ్లు జాగలేని వారికి జాగతో పాటు 5 లక్షలు లేదా జాగున్న వాళ్ళకి 5 లక్షలు మీరు ఏదైతే హామీ ఇచ్చిండ్రో దాన్ని అమలు చేయాలని నేను మీ ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తూ ఉన్నా. ముఖ్యంగా మంత్రివర్యులు సీతక్క ఆమె చెప్పడం జరిగింది, ఏదైతే ఇందిరమ్మ ఆవాస్ యోజన కింద ఇందిరమ్మ ఇండ్లు మేము కట్టిస్తున్నామో ఈ వర్షాకాలంలో కూలిపోయిన ఇండ్లకు ముఖ్యంగా ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇచ్చి వాటికి మేము కట్టిస్తామని చెప్పింది. దయచేసి సీతకి ఇచ్చిన మాట మీరు నిలబెట్టుకున్నాలా, ప్రభుత్వానికి కూడా మీ వంతు మీ తరఫు నుండి మీరు డిమాండ్ చేయాలని నేను కోరుతా ఉన్నా. దయచేసి మరి ఒక్కసారి ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం, తెలంగాణలోని కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నా, ఆవాస్ యోజన కింద దానికి ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇచ్చి మీరైతే ఏదైతే సంవత్సరానికి 3500 ఇండ్లు ఇస్తున్నారో మొదటి దఫా విడుదల చేయాలని నేను ప్రభుత్వాన్ని మనవి చేస్తూ ఉన్నా. భారత్ మాతాకి జై.